లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం 6:05, సూర్యాస్తమయం 6:28. tidhi అష్టమి తెల్లవారుజామున 4 గంటల వరకు. నక్షత్రం పూర్వాషాఢ ఉదయం 10:37 వరకు. varjam సాయంకాలం 6:38 నుంచి 8:14 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:34 నుంచి 9:23 వరకు. మరల మధ్యాహ్నం 12:41 నుంచి 1:31 వరకు. అమృతకాలం శేషంగా ఉదయం 7:30 వరకు. మరల రాత్రి 4:14 నుంచి 5:50 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషాలు: అనఘాష్టమి, అలాగే శీతలాష్టమి. అదే విధంగా సంక్రమణ ప్రయుక్తంగా విషువత్పుణ్యకాలం మధ్యాహ్నం 12:15 నుంచి ప్రారంభమై సూర్యాస్తమయం వరకు ఉంటుందన్నమాట. మేష సంక్రాంతి సందర్భంగా మనం ఈ సంక్రాంతి సందర్భంగా చేయాల్సినటువంటి క్రియలలో పితృదేవతలని aaradhana చేయడం, వారిని ఉద్దేశించి దానాధికం చేయటం చాలా మంచిది. మకర సంక్రాంతి నాడు పెరుగు దానం చేస్తే ఉత్తమ సంతానం కలుగుతుందని శాస్త్రం చెబుతోంది. నిజానికి ఇలా ప్రతి సంక్రాంతికి మనం చేసేటువంటి దానాలు ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను ఇచ్చేవిగా ఉంటాయి. ఈ మేష సంక్రాంతి ప్రయుక్తంగా బియ్యము మొదలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా దానం చేయవచ్చు. అనఘాష్టమి సందర్భంగా అనఘాదేవిని అలాగే దత్తాత్రేయ స్వామిని ఆరాధించటం వల్ల వ్యక్తికి పాపాలు తొలగి జ్ఞానం వికసిస్తుంది. అదేవిధంగా శీతలాష్టమికి ఆ శీతలాదేవిని పూజించడం ద్వారా ఆరోగ్యం చేకూరుతుంది. విశేషించి శీతలాదేవి యొక్క aaradhana చేయడం ద్వారా పిల్లలు ఆరోగ్యవంతులవుతారని, వాళ్ళకి జ్వరబాధలు మొదలైనటువంటివన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రం చెప్తోంది. నేటి ఆణిముత్యం. అణకువ లేకపోతే అందం కూడా వికారంగా కనిపిస్తుంది.